ఒక్క సాక్ష్యం చెప్తాను. ఈ సాక్ష్యం ఏంటంటే కనుక రంపచోడవరం. రంపచోడవరం ఎంతమందికి తెలుసు ఇక్కడ? రంపచోడవరం తెలుసా? రంపచోడవరం అన్నయ్య తెలుసా? పేరు తెలుసు కానీ ఊరెప్పుడు చూసుంటారు. అక్కడ ఒక అమ్మ ఉంది. అమ్మ పేరు మేబీ దెబోరా అనుకుంటా ఆ అమ్మ పేరు. మంచి యవనస్తురాలు. ఎంతంటే 18-19 సంవత్సరాలు ఉంటాయి చెల్లికి, అంతే. ఒక సేవకుడికి ఇచ్చి పెళ్లి చేశారు. సేవకుడికి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత ఈయనకి యాక్సిడెంట్ అయింది. కాలు బాగా ఇన్ఫెక్షన్ అయిపోతే కాకినాడ హాస్పిటల్లో పెట్టారు. కాకినాడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ జరుగుతూనే చనిపోయాడు. ఎవరు? పాస్టర్ గారు. ఈ బిడ్డ అప్పటికే ఈ పాస్టమ్ గారు నిండు సోలాలు. ఎవరంట? నిండు సోలాలు. ఆలోచన చేయండి ఒక్కసారి. ఇప్పుడు ఏం చేయాలంట భర్త చనిపోతే? ఒక విషయం కాదు, రెండు విషయాలు అన్యాయం అయిపోతుంది. ఒక విషయం ఏంటంటే భర్త ఉండకపోవటం, రెండవది పుట్టిన బిడ్డ తండ్రి లేకుండా పోతుంది. ఇంత నిండు సోలాలు, భర్త చనిపోయాడు కదా, కార్యక్రమాలన్నీ అయిపోయినాయి కదా, మట్టాదివారం ఆరాధనలోకి వచ్చి కూర్చుంది. దేవుని స్తోత్రం కలుగును. మొదటి ఆదివారం ఆరాధనలోకి వచ్చి కూర్చుంది. మనం ఏం చేస్తాం తెలుసా? ముసుగేసుకుని, ఏంటంట ముసుగేసుకుని, నాకే రావాలి ఈ కష్టమంతాను, దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుడు ఏం చేశాడు, దేవుడు అన్యాయం చేశాడు, ఎవరికి నాలాంటి వాళ్ళు ఎక్కడ చూస్తున్నాడు దేవుడు, దేవుడు నా పక్షాన్ని ఉంటే ఇవన్నీ జరుగుతున్నా అంటాం మనం అయితే. కానీ ఆ చెల్లి అలాగల్లా, ఆ చెల్లి అలాగల్లా. ఆ చెల్లి ఏం చేసిందో తెలుసా? దేవుడి మందిరంలో కూర్చుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మందిరంలో కూర్చుని ప్రార్థన చేసి దేవుని దగ్గర కనికరాన్ని పొందుకుంది. పోయినోడు ఎలాగ తిరిగిరాడు? జీవంగా ఉన్న నీవేం చేయాలంటే దేవుడి మందిరంలో కూర్చోవాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. కూర్చుని ఏం చేసిందో తెలుసా అంటే కనుక, ఈవిడికి అప్పటికే 9 నెలలు పూర్తయిపోని, అయ్యా నాకు చక్కగా డెలివరీ అవటానికి సహాయం చేయండి అయ్యా అనేసి ఆ యొక్క పాస్టమ్ గారు ప్రార్థన చేసుకుని ప్రార్థన చేయించుకుని వెళ్ళింది. మరలా వచ్చే వారం నాటికి అమ్మాయి పుట్టింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ అమ్మాయి పుట్టి 7 రోజులు అవ్వలేదు, మరలా ఇంకొక వారం నాటికి ఏం చేసిందంటే కనుక నడాన్ని గుడ్డ కట్టేసుకుంది, ఈ పిల్లని ఎత్తుకుని వచ్చేసింది మందిరానికి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎక్కడ ఉండాలి ఈమె?
ఏడుతూ మూలగదిలో కూర్చోవాలి. ఎక్కడుండాలి? బాలింతరాలాగా మంచం మీద ఉండాలి. ఎక్కడుందో తెలుసు అంటే గనక ఆదివారం నాడు దేవుని సన్నిధికి వచ్చేసింది. దేవుని స్తోత్రం కలుగును. నేటికి కూడా ఆమె సంఘం నడిపిస్తుంది. భర్త వదిలేసి వెళ్ళిపోయిన సంఘాన్ని విడిచిపెట్టనే విడిచిపెట్టలేదు, నిలబడ్డది దెబోరాలా. దేవుని స్తోత్రం కలుగును గాక. చక్కటి సాక్షిగా నిలబడ్డది. ఆమేన్. యవనస్తురాలు నడుం కట్టుకుందంతే దేవుని కొరకు. ఎవ్వరు ఎలా గెలిపోయినా ఎలవలసింది ఎక్కడికంట? దేవుని సన్నిధికే కదా, అక్కడే కదా మనమందరం ఉండేది. ఒకవేళ నేను వెళ్ళిపోతే నా భర్తను అక్కడ కలుసుకోవచ్చులే అనేసి తీర్మానం తీసుకుని సేవ చేస్తుందండి ఆమె. భర్త చనిపోతే, ఎవరు చనిపోతేనంట వస్తామా? మందిరానికి వస్తాం మనం? మందిరంలో కూర్చుంటామా? 3 నెలలండి, ఓ సంవత్సరం ఎక్కడికి రాకూడదండి. బుద్ధి లేని మాటలు మాట్లాడేస్తాం మనమైతే. మందిరానికి వెళ్ళమన్నాయా యా అంటే పైగా నిందలో మన భక్తి ఎటువంటిదో తెలుసా? అమ్మ బాబోయ్, ఆదివారం వస్తుందంటే తెల్లవారు లేచిపోయి ఇల్లు అంతా చక్కబెట్టేసుకుని, ఇల్లు గడిగేసుకుని, తెల్ల వస్త్రాలు వేసుకుని మందిరంలో మొట్టమొదటి స్థానంలో మనమే కూర్చుంటాం తుడిచేసి. ఎప్పుడు వెళ్తాం తెలుసా మన మందిరానికి? కరెక్ట్గా ఆరాధన అవుతుంది, స్టార్ట్ చేస్తారు, వాక్య కీర్తన పాఠం చదివేస్తారు అన్న టైంలో కూర్చుంటాం అన్నమాట. అది మన భక్తి. అందుకని దేవుడు మనకు అన్యాయం చేసేసి, మనం దేవుడి పట్ల ఎలా నడుచుకుంటున్నాం అనవసరం, దేవుడు మన పట్ల మాత్రం న్యాయం తీర్చాలంట. ఏం చేయాలంట? న్యాయం తీర్చాలంట. ఎక్కడ తీరుతాడు న్యాయము? ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నాము? ఏమండి, మనం ఏ ముఖం పెట్టుకుని దేవుడిని అడుగుతున్నాం? అడగటానికి కూడా ఈ ముఖానికి ఉండాలి కదా, ఉండాలి ఉండక్కర్లొద్దా? పైగా రూల్స్ మాట్లాడతాం ఎవరి దగ్గర? ఆయన దగ్గర, సర్వోన్నతుడి దగ్గర. నేను అడగటానికి కూడా సరిపోనయ్యా అంటున్నాడు యోబు గారు. మనమైతే ఏం చేద్దాం? ఎందుకు చేయలేదు? నీ మందిరానికే ఫ్యాన్ కొని ఇచ్చానా, కుర్చీలు కొని ఇచ్చానా, చేపలు కొనిచ్చానా, ఇవన్నీ కొనిస్తా నాకే రావాలా కట్టం. నువ్వు కొనిచ్చినా కొనివ్వకపోయినా ఓ ఆగదు. దేవుని స్తోత్రం కలుగును కాక. కొనిచ్చేవని నీ మీద కనికరం చూపించడానికే, కొనివ్వలేదని నీ మీద ఉగ్రత చూపిస్తానికే ఆయన ఈ వస్తువులు కోరుకుంటలేదు, నిన్ను కోరుకుంటున్నాడు ఆయన. ఏం కోరుకుంటున్నాడంట? నీలో భక్తి జీవితాన్ని కోరుకుంటున్నాడు ఆయన. మరి అలా భక్తి పరులా ఉన్నావా, లేకపోతే భక్తిహీనులాగా కాలగర్భంలో కలిసిపోదామంటారా? ఏం జరిగిందో అని కొందరైతే ఏం జరిగిందో అనేసేసి అసలు ఎందుకు చచ్చిపోయారనే, చచ్చిపోయాక ఇంత వింత ప్రాంతాలన్నీ కూడా ఇంత వింతగా వాళ్ళని వీళ్ళని అడిగే వాళ్ళు బయలుదేరిపోయారు. దేవుని స్తోత్రం కలకని. ఎక్కడికి వెళ్తాడు?
ఎక్కడికి వెళ్తారు చచ్చిపోయిన తర్వాత? వాక్యం చేస్తుంది, చచ్చిపోయాక ఎక్కడికి వెళ్తారు తమ్ముడు?
దేవుడి దగ్గరికి లేదా నరకంలోనికి.
ఎక్కడికి వెళ్తానంట? దేవుని దగ్గరికి వెళ్తారు ముందు, తర్వాత తీర్పులోకి వచ్చాక కదా వెళ్ళేది ఎక్కడికి వెళ్ళాలో. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మరి ఈ వాక్యం తెలిసిన మనమే అజ్ఞానంలాగా ఉంటే మరి జ్ఞానం లేని అన్యులకి ఏం చెప్తామండి? ఏం చెప్పాలి చెప్పండి బోయేజ్ గారు?
నీ దగ్గరే లేదు నీతి, నువ్వు చెప్పుకోవచ్చు.
అయ్యో, దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మీరు ఎవరికైనా చెప్పాలనుకున్నప్పుడు, అయ్యా కష్టం ఇది కాదు, కష్టం అంటే చేతులకు రావటం కష్టం కాదు. ఒకే రోజు 10 మంది పిల్లలు సుడిగాల్లో చుట్టేసుకుని పట్టిపోయారు, చచ్చిపోయారు. కష్టం అంటే అది కదా. ఒకే రోజు ఏమండి పిల్లల పోతమే కాదు, ఆ పనులు కూడా పట్టుకుపోయారు. ఈ పనుల పోతమే కాదు, ఆ పక్కన ఏమున్నాయంట? గొడ్లు, గాడిదలు, ఎడ్లు ఇవన్నీ తోలిపోయారు. ఒకరోజు ఇవన్నీ జరిగినాయి. ఎన్ని రోజులంట? సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతుండగా జరగలేదు ఈ పనులన్నీ కూడా, ఒకే రోజు జరిగిందంట యోబు గారి జీవితంలో. అంతకంటే కష్టం ఎవరికైనా వస్తుందా? ఇంకో విషయం చెప్పనా, దేవుడు ఈ విషయాన్ని ఎందుకు పెట్టాడు అంటే కనుక మనం చాలా తెలివైన వాళ్ళం కాబట్టి. యోబు గారి జీవితంలో ఆల్రెడీ అనుభవించేసాడు ఆయన. ఇదిగో నాతో సావాసం చేస్తే, నాతో మీరు నిలిచి ఉంటే మీరు నిత్యముగా నేనేమైతే ఇవ్వాలనుకుంటున్నానో అది మీకు ఇచ్చే తీరుతాను, ఇవ్వకుండా మా అన్న. కానీ మీరు ఎలాంటి వాళ్ళు తెలుసు అంటే కనుక కాళ్ళు ముళ్ళు గుచ్చుకుందని, కంట్లో నలకడ్డదని, జుట్టు ఊడిపోయిందని, తలపోటు వస్తుందని, అదని ఇదని నా మందిరానికి దూరంగా ఉంటారు. ఇదిగో యోబు గారు అయితే ఎక్కడ దూరంగా ఉన్నాడు చూడండి. అన్నీ పోయినా కానీ నా మందిరాన్ని అక్కడే చేసుకుని ఆ ఇంటి ముందునే అక్కడ పొల్లాడుతూ అలాగే ఎడుతూ ఉన్నాడు. ఏమాత్రం కూడా ఆయన విడిచిపెట్టలేదు నన్ను. అందరూ వచ్చి, స్నేహితులు వచ్చారు, భార్య వచ్చి, అందరూ వచ్చినా కానీ ఎక్కడ కూడా నన్ను విడిచిపెట్టలేదు ఆయన. నన్ను గనపరుస్తూనే ఉన్నారు ఏ విషయంలో కూడా. మరి అలాంటి భక్తి జీవితం మీలో ఉందా అని ఆయన మనల్ని ప్రశ్నిస్తున్నారు ఈరోజు. ఆయన జీవితం ద్వారా ప్రశ్నిస్తే మనము కనీసం యోబు గారి జీవితంలో కలిగిన ఏమాత్రం కష్టం మనకు కలగలేదే, బాగానే ఉన్నాంగా. యోబు గారిలాగా ఒకేసారి 10 మంది పిల్లలు పోలేదే మనకి, ఉన్నారుగా మనకి. చాలామంది జీవితాల్లో ఇలాంటి చిన్న చిన్న తుఫాన్లు వచ్చినప్పుడు వారు దేవుని యొక్క కృపను, దేవుని కనికరాన్ని పోగొట్టుకుంటున్నామని తెలియకుండానే పోగొట్టేసుకుంటున్నారు. నువ్వు మనుషుల మీద కోప్పడు, మనుషుల మీద తిరగబడు, కానీ దేవుడి మీద తిరగబడకు.
ఉండలేము, నిలవలేము ఇక్కడ. అసలు ఆ భూమి మీద కాదు, ఆయన రాజ్యంలో కూడా ఉండటానికి స్థానం లేకుండా సాతానుగాడు తెలివైన వాడు నిన్ను తెలివి తక్కదాన్ని చేసి, తెలివి తక్కువని చేసి, దేవుని మందిరానికి, దేవుని రాజ్యానికి దూరం చేసి, నిన్ను అవమానపరిచి దేవుని దగ్గర ఆడిని యొక్క చిత్తాన్ని గెలిపించుకోవటానికి చూస్తున్నాడు. ఆ చిత్తానికి మనం దక్కకుండా, ఆ చిత్తాన్ని మన హృదయంలో చోటివ్వకుండా ప్రభు రాజ్యానికి వారసులుగా జీవిద్దాము. అటు కృపా కనికరము మనందరికీ దయచేయబడును.